విష్ణుశర్మ చెప్పిన 4 తంత్రాల కథలను రాజకుమారులు ఎంతో శ్రద్ధతోనూ ఆసక్తితోనూ ఆలకిస్తున్నారు. వారి ఉత్సాహాన్ని చూచి విష్ణుశర్మ పంచతంత్రములలోని మరొక తంత్రాన్ని, అపరీక్షిత కారిత్వము అనే పేరు గల 5వ తంత్రాన్ని రాజకుమారులకు ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. ఆయన మాటలను రాజకుమారులు శ్రద్ధగా వింటున్నారు. రాజకుమారులారా, మనం ఒక పని చేసే ముందు దాని గురించి చక్కగా తెలుసుకోవాలి. పూర్తిగా తెలిసి తెలియక పని చేస్తే అది మనకు దుఃఖాన్ని, నష్టాన్ని కలగజేస్తుంది. ఈ విషయం తెలిపే మణిభద్రుని కథ ఒకటి చెప్తాను వినండి అని ప్రారంభించాడు. మణిభద్రుని కథ. పూర్వం పాటలీపుత్రం అనే పట్టణంలో మణిభద్రుడు అనే వైశ్యుడు ఒకడున్నాడు. అతడు వ్యాపారంలో నష్టపడి డబ్బంతా పోగొట్టుకొని చాలా బీదవాడయ్యాడు. ప్రాణం కన్నా మిన్నగా భావించే ధనం పోవటంతో వానికి ఎంతో బాధ కలిగింది. అన్నం సహించక, పడుకుంటే నిద్రరాక ఎంతో బాధపడసాగాడు. అతని ఆలోచనలు అన్నీ డబ్బు మీదే. అది ఉంటే అన్నీ ఉన్నట్లే అని అతని భావన. ఎన్ని ఉన్నా మానవులకు ధనం లేకపోతే విలువ లేదు. మంచి నడవడి, పరిశుభ్రత, ఓర్పు, దయ, అందము, గొప్ప కులము ఇవేమీ ధనంతో సాటిరావు. ధనాన్ని కోల్పోయిన మనిషికి గౌరవము, ధర్మము నశిస్తాయి. ఇంటికి కావలసిన బియ్యం, పప్పు మొదలగు నిత్యావసర వస్తువులు ఎట్లా లభిస్తాయి? నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి అనే చింతతో మనిషి చిక్కు సగమైనా ధనం లేని వాని ఇల్లు చుక్కలు లేని ఆకాశంలాగా, ఎండిపోయిన చెరువులాగా, శ్మశానంలాగా చూడడానికి భయం కలిగిస్తుంది. విద్యావంతులు, ఉత్తమ కులంలో పుట్టినవారు అందరూ కూడా కులశీలాలు లేని ధనవంతుని గుణహీనుడైనా అతనిని కల్పవృక్షంలాగా పొగుడుతూ సేవిస్తారు. సంపద భోగభాగ్యాలు కలవారు ఏమి చేసినను అది తప్పు కాదు. ధనం లేని వారు ఎంత గొప్పవారైనా గడ్డి పోచకంటే హీనంగా తలచబడతారు. కాబట్టి ధనం లేని నా ఈ జీవితం వ్యర్థం, ఇలా బ్రతకడం కంటే ప్రాణాలు విడవడం మంచిది అని తన మనస్సులో అనుకుంటూ మణిభద్రుడు కునుకు తీశాడు. నిద్రలో అతనికి ఒక కల వచ్చింది. కలలో లక్ష్మీదేవి కనిపించి, మణిభద్రుడా, నేను రేపు బిచ్చగాని రూపంలో నీ ఇంటికి వస్తాను. అప్పుడు నీవు దుడ్డు కర్రతో నన్ను కొట్టుము. నేను వెంటనే బంగారంగా మారి నీకు తరగని సిరి సంపదలు ఇచ్చేదను అని చెప్పింది. నిద్ర మేల్కొని మణిభద్రుడు, నేను డబ్బు గురించి ఆలోచిస్తూ పడుకున్నాను కాబట్టి లక్ష్మీదేవి కనిపించింది.
ఈ కల కలయే గాని నిజం కాదు. రోగికి దిగులు పడిపోతున్న వాడికి వచ్చే కలలు నిరర్ధకాలు అని పెద్దలంటారు. బిచ్చవాడు రావడం ఏమిటి? దుడ్డు కర్రతో అతని తల మీద కొట్టడం ఏమిటి? ఇది ఎక్కడైనా కన్నామా విన్నామా? ఏదో పిచ్చి కల అనుకున్నాడు. తెల్లవారింది. కలలో చెప్పిన ప్రకారం బిచ్చగాడు లోపలికి వచ్చాడు. మణిభద్రుడు ఆశ్చర్యపోయి సందేహిస్తూ భయపడుతూ మూలనున్న దుడ్డు కర్రతో అతని తల మీద మోదాడు. వెంటనే బిచ్చగాడు బంగారంగా మారిపోయాడు. ఇదంతా కోమటికి క్షవరం చేయటానికి వచ్చిన మంగలి చూశాడు. మణిభద్రుడు మంగలికి కొంత ధనమిచ్చి ఈ విషయం ఎవ్వరికీ చెప్పవద్దు అని బ్రతిమలాడు. సరేనని మంగలి ఇంటికి వచ్చి ఆలోచించసాగాడు. ఆలోచించి చివరకు ఒక నిర్ణయానికి వచ్చాడు. మంగలి దురాశాపరుడు. ఈరోజు ఏ బిచ్చగానిని తలమోదినా బంగారంగా మారడం జరుగుతుందేమో అని తలచి గ్రామంలోని చావడి ముందు నివసిస్తున్న బిచ్చగాళ్ళ వద్దకు వెళ్ళి తన ఇంటిలో విందుకు రమ్మని పిలిచాడు. వారు సంతోషంతో మంగలి వెంట వెళ్ళారు. వారిని అందరినీ మంగలి లోపలికి తీసుకుని వెళ్ళి బయట వాకిలి గడియ పెట్టి ఒక దుడ్డుకర్రతో ఒకరి తల పగలగొట్టాడు. లబో దిబో మన బిచ్చగాళ్ళందరూ కలిసి మంగలిని పట్టుకొని న్యాయాధికారి వద్దకు తీసుకువెళ్ళి ఫిర్యాదు చేశారు. న్యాయాధికారి ఎందుకిలా చేశావు అని మంగలిని ప్రశ్నించగా మంగలి మణిభద్రుని ఇంటిలో తను కల్లారా చూసిన విషయం తెలియచేశాడు. తనకు కూడా మణిభద్రునకు మాదిరిగా బంగారం దొరుకుతుందని పిచ్చగాళ్ళం కొట్టాను అన్నాడు. న్యాయాధిపతి మణిభద్రుని పిలిపించి విషయం అడిగి తెలుసుకొని ఆలోచన లేక అన్యాయంగా బిచ్చగాళ్ళ తలలు పగలగొట్టినందుకు గాను మంగలికి కఠిన శిక్ష విధించాడు. మానవునకు ఆశ ఉండొచ్చు కానీ దురాశ పనికిరాదు. దురాశ కలవాడు పూర్వం చక్రం తలపై ధరించి బాధ నొందిన బ్రాహ్మణ కుమారుని వలె దుఃఖాన్ని పొందుతాడు, తప్పదు అనగానే రాజకుమారులు ఉత్సాహంగా, గురోత్తమ, ఆ బ్రాహ్మణ బాలుడెవరు? చక్రాన్ని తలపై ఎందుకు ధరించాడు? ఆ పరిస్థితి అతనికి ఎందుకు కలిగింది? దయతో మాకు వినిపించండి అన్నారు. విష్ణుశర్మ సంతోషంతో ఆ రాజకుమారులకు విప్రకుమారుని కథను ఈ విధంగా చెప్పసాగాడు. నేటితో అపరీక్షిత కారిత్వం నుంచి మొదటి భాగం సమాప్తం. నెక్స్ట్ తర్వాయి భాగంలో చక్రధరుని కథని తెలుసుకుందాము. ఇక ఈ కథలు మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.